హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను చెప్పాను కదండి గాలి దుంపలు order పెడతాను, అలాగే పచ్చళ్ళు కూడా order పెడతానని చెప్పాను. అవి మనకు వచ్చేసాయండి. ఇవి ఎక్కడి నుంచి order ప్లేస్ చేసుకున్నానంటే ఇదిగోండి, light weight terrace garden, Gajawada Swaroopa గారండి. ఈవిడికి యూట్యూబర్ యూట్యూబర్ కూడా. వీరు వీళ్ళు ఏంటంటే విత్తనాలను బాగా సరఫరా చేస్తారు ఎవరికైనా కూడా, దేశీయ విత్తనాలు. అలాగే ఎన్నో రకాల రేర్ వెరైటీస్ పండిస్తూ ఉంటారు. విత్తనాలను కూడా అందరికీ కూడా షేర్ చేస్తూ ఉంటారు. అందుకని నేనైతే order పెట్టానండి. చా ఆవిడ స్టేటస్ చూస్తూ ఉంటాను. స్టేటస్లో అయితే రకరకాల వెరైటీస్ అయితే పెడుతూ ఉంటారండి. మనం వెంటనే order పెట్టుకోకపోతే అవి అయిపోతాయి. సో మనకు నచ్చినవి చూసి మనం order ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే, మీకు ఏమైనా రేర్ వెరైటీస్ కావాలంటే ఈవిడ్ని సంప్రదించండి. నేను నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను. అలాగే పచ్చళ్ళు అండి, పచ్చళ్ళు అయితే మామిడికాయ అల్లం పచ్చడి, ఇంకా మామిడికాయ ఆవ పచ్చడి, ఇంకొకటి కూడా ఉంటుందండి, మామిడికాయ ఉప్పు తొక్కు పచ్చడి, ఇవన్నీ కూడా order పెట్టుకున్నాను. ఇది నేను తిని చూసి చెప్తానండి. ఓకే అండి, ఇప్పుడైతే మనం టేస్ట్ చూసి చూద్దామా ఎలా ఉన్నాయో ఆవకాయలు. చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. చూడగానే టెంప్టింగ్గా ఉంది, కలర్ కూడా. అన్నీ ట్రై చేశాను, చాలా చాలా టేస్టీగా ఉంది. ఎలా ఉందండి?
బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది కదా.
ఎవరైనా చాలా బాగున్నాయి, చాలా
ఆవిడ గజవాడ స్వరూప గారు, లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్. మీ నెంబర్ ఇస్తానండి.
ఎక్సలెంట్ ఉంది. నేను కూడా ఇప్పుడు.